ఇప్పుడే ఇంటి పనంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇల్లు క్లీనింగ్, వంట చేయటము అదంతా. ఇక పూజ పని మా ఆయన డ్యూటీ అనిపిస్తుంది. అదేంటో తెలీదు. నేనేనా? మీరు కూడా అలాగే ఆలోచిస్తున్నారా అనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంతమంది చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, మగవాళ్ళు అంటే ఇంటి యజమానులు పూజ చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది అనేది. చక్కగా మనసుకి ప్రశాంతతనిచ్చే పూజను మాత్రం వాళ్ళని చేయనిస్తాం. ఎంత మంచి వాళ్ళం కదా మనం. వెట్టి చాకిరి మాత్రం మనం చేస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి, ఇంటి ముందు మట్టి మొన్న పోయించాం కదా!
ఈరోజు
సాయంత్రం వాటర్ పట్టేసేయాలి మొత్తం అంతా కూడాను. తమలపాకు మొక్కని మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి నాటాను. ఎంత బాగా వచ్చిందో చూడండి. అది మనీ ప్లాంట్ రెండు ఒకే చోట నాటాం కాబట్టి పోయిందేమో అనుకున్నాను. సేమ్ ఒకేలాగా ఉంటాయి కదా ఆకులు కూడాను. దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ అర్థం కాలేదు, తమలపాకు మొక్క మిగిలింది అంటారు కదా, బ్రతికింది అనమాట. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది కదా, ఏదైనా మొక్క తీసుకొచ్చి మనము దాన్ని నాటిన తర్వాత చక్కగా అది ఆకులో, పువ్వులో, కాయలో ఇస్తూ ఉంటే నాకు కూడా అంతే హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. ఇంతకుముందు ఒకసారి నాటాను, పోయింది, రాలేదు. ఈ సెకండ్ టైం చక్కగా ఆకులు వచ్చేసాయి. ఎండలో కూర్చున్నాను కాసేపు. దాని తర్వాత ఎండుమిర్చి తొడిమెలు కూడా తీశాను. ఇంకా కూడా బోర్ కొట్టేస్తుంది, ఏం చేద్దాం అబ్బా అని ఆలోచిస్తే బొండుమల్లె చెట్టు సమ్మర్లో ఎన్ని పూలు పూసిందండి. అమ్మ అయితే రోజు రెండు మూరలు మూడు మూరల పూలు కట్టేది. దేవుడికంతా కూడా చక్కగా అలంకరించేదాన్ని. ఇక ఈసారి బొండుమల్లెలు బాగా పూయాలంటే ఏం చేయాలి? మొత్తం ఆకుల్ని తీసేస్తున్నాను. ఈరోజు ఆ పని అన్నమాట.